అటు ఇటు చేసి ఐరన్ అయితే ఉంచింది.
ఎట్లా మరి రెండోసారి చూడొచ్చా?
చూడొచ్చు. ప్యూర్లీ ఫ్యామిలీ పిక్చర్, అందరు ఎంజాయ్ చేయొచ్చు. Mrunal Thakur అందరు యాక్టింగ్ అంతా చాలా బాగుంది. Parasuram అయితే నిజంగా 2 hours 43 minutes duration ఉన్నా కానీ ఫిలిం మాత్రం చాలా బాగా తీశారు. ఎక్స్ట్రాడినరీగా ఉంది అన్న. ఫ్లేవరింగ్ కాదు, జస్ట్ ఏమన్నా అనిపిస్తుంది అట్లా, కానీ అట్లా టచ్ చేసి దాన్ని వేరే టోటల్లీ అసలు దేనికి సంబంధం లేదు. అన్ని సినిమాలు అనుకుంటారు కానీ డిఫరెంట్ మూవీ. మనం కూడా అదే ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళినా కానీ ఎక్స్పెక్టేషన్స్ అన్ని రీచ్ అవుతాయి. చాలా బాగా తీశారు మూవీ, చాలా బాగుంది. యాక్చువల్లీ ఇట్లాంటి ఫిలిమ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే లైఫ్ బాగుంటుందండి. కొత్త డైరెక్టర్లకు ఛాన్స్ ఇయ్యను, కొత్త ప్రొడ్యూసర్లకు ఛాన్స్ ఇయ్యను అంటే ఈ సినిమానే చెప్తారు. తర్వాత ఎవరికి ఛాన్స్ ఇవ్వాలి, ఎవరికి చేయలేదు, ఎవరు చేయాలని అనా. అన్నీ బాగున్నాయి ఓవరాల్గా. అసలు ఎక్కడ బోర్ కొట్టించకుండా మొత్తం ఫిలిం అంతా డ్యూరేషన్ అంతా కూడా చాలా బాగా తీశారు.
అన్న Vijay Deverakonda ప్రీవియస్ మూవీస్ ఖుషి, లైగర్ మీద కంపేర్
అవన్నీ వేస్ట్ భయ్యా. రాడు మొత్తం గైరన్ అయితే ఉంచిండు, ఇంకా అంతకన్నా పెద్ద రివ్యూ లేదు.
Mrunal Thakur పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
అందరు చాలా ఎక్స్ట్రాడినరీ, చాలా బాగా తీశారు, చాలా బాగుంది. అందరు చూడొచ్చు. మంచి వీకెండ్ ఈ ఉగాది కూడా మంచిగా Vijay Deverakonda ఫిలిం చూసి ఫ్యామిలీ పిక్చర్ family star చూడొచ్చు. నేనైతే 5 out of 5 ఇస్తాను భయ్యా.
అట్లా అట్లా నాకు తెలిసి లైగర్ అన్నిటికంటే ఇప్పుడు కొంచెం ఒక స్టెప్ పర్లేదు అన్నట్టు అనిపిస్తుంది.
ఓకే, అంటే గీతా గోవిందం తర్వాత క్లాసికల్ హిట్ అనుకోవచ్చా మనం?
అంత పెద్ద హిట్ కాదు, పర్లేదు.
ఓకే అన్న, మనం చూస్తున్నాము Geetha Govindam song blockbuster, same director, ఏమైనా కనపడిందా?
ఆ, ఆ. కనబడింది కానీ అంత పంచులు అయితే నాకు అనిపించలేదు.
ఓకే,
యాక్టింగ్ బాగుంది, ఆయన యాక్టింగ్ బాగుంది.
అంటే ఓవరాల్ మూవీ గురించి ఏం చెప్తారు మీరు?
మూవీ గురించి అంటే ఆ మూవీ పరంగా చూసుకుంటే కొంచెం ఆయన ఓ రెండు ఫ్లాపులు మధ్యలో పడ్డాయి కదా, దాని తర్వాత ఇది ఓకే అన్నట్టు ఉంది సినిమా.
ఓకే, ఖుషి కూడా ఫ్లాప్ అంటున్నారు మీరు,
ఖుషి పర్లేదు, దానికన్నా ఇది కూడా అట్లనే అనుకోవాలి.
కొంచెం బాగుందా?
పర్లేదు.
Thank.
Movie family star movie. Vijay Deverakonda మంచి ఫ్యామిలీలో మనకి సెట్ అయ్యాడు అన్నట్టు అనిపిస్తుంది Vijay Deverakonda చూస్తుంటే. ఫ్యామిలీ కంపల్సరీ చూడాల్సిన మూవీ, గుడ్ మూవీ. అంటే ఈ సమ్మర్ క్యాంపు బయటకు వెళ్తుంటారు కదా, ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు. family star movie బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఫన్గా ఉంటుంది, కొంచెం మీకు ఎక్కడ బోరింగ్ అనిపించదు. బాగా ఫ్యామిలీకి బాగా కనెక్ట్ అవుతుంది, బాగా ఫ్యామిలీ మెంబర్స్ బాగా కనెక్ట్ అవుతుంది, బాగా ఎమోషన్ కూడా అవుతారు. ఒక మెసేజ్గా పద్ధతి అంటే ఒక పద్ధతి, అందరూ కలిసి ఎట్లా ఉండాలి, ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా ఉండాలి అనే సర్కిల్, అట్మాస్ఫియర్ అన్నీ మీకు బాగా దీనిలో చూపిస్తారు. ఫ్యామిలీ బాగా ఎంజాయ్ చేస్తారు. కంపల్సరీ వచ్చి చూడండి, బాగుంది మూవీ అయితే. సాంగ్స్ అంటే అంత మాత్రం అంటే సాంగ్స్ లాస్ట్లో కళ్యాణి వచ్చే సాంగ్ ఉంటుంది, అది లాస్ట్లో వేస్తారు సాంగ్. ఆ సాంగ్ అయితే బాగుంది, అది కంపల్సరీ అయితే ఎంజాయ్ చేస్తారు. సాంగ్ అయితే బాగున్నాయి. Mrunal Thakur యాక్టింగ్ మాత్రం 100% 100 ఇచ్చింది. యాక్టింగ్ మాత్రం సూపర్. ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేయొచ్చు మూవీ అయితే కంపల్సరీ వచ్చి చూడండి, బాగుంది మూవీ.
దేవరకొండకి ఈసారి హిట్ అనే చెప్పొచ్చా?
ఆ హిట్ అని చెప్పండి. అరైనా వంచాలనే డైలాగ్ ఉంటుంది, అదైతే ఇంకా హైలైట్ అయింది డైలాగు. మీకు ఇంటర్వెల్ బ్యాక్ సీన్ అయితే ట్విస్ట్ ఉంటుంది, ఆ ట్విస్ట్ మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ ట్విస్ట్ మాత్రం నేను చెప్పను, దాంట్లో ఎంజాయ్ చేస్తారు మీరు బాగా. ఆ సీన్ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. బాగుంది మూవీ. అంటే అంత రొటీన్గా అనిపించినా కూడా కొంచెం బాగా ఫ్యామిలీకి బాగా ఎంకరేజ్ అంటే చూడొచ్చు బాగా మూవీ. బాగుంది మూవీ.
ఫైనల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
3.5.
ఓకే, మూవీ ఎలా అనిపించింది?
మేడం మూవీ ఎట్లుంది చెప్పాలంటే ఒకటే మాటలో చెప్తా, వైన్ షాప్ లో దొరుకుతుంది మందు. ఈ సినిమాలో హీరోయిన్ పేరు ఇందు. ఇందు అంత బాగుంది మూవీ అయితే. Vijay Deverakonda గురించి చెప్తే కనుక హైదరాబాద్ లో ఫేమస్ గోల్కొండ హిట్ కొట్టాడన్న Vijay Deverakonda. దేవరకొండ మూవీ అయితే అంత బాగుంది. నిజంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ప్రతి ఒక్కరు నా రిక్వెస్ట్, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకొని మూవీకి రండి, చాలా ఎంజాయ్ చేస్తారు. అంత బాగుంది మూవీ అయితే. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. మేడం మీరు డే టైంలో వెన్నెలను చూసినారా? నేను చూసిన సెకండ్ హాఫ్లో వెన్నెల కిషోర్ వస్తాడు. చాలా కూల్ కామెడీ ఉంది. హాట్ సమ్మర్లో కూల్ కామెడీ ఉంది. హీరోయిన్ కూడా వెనీలా ఐస్ క్రీమ్ లా ఉంది మేడం. ఈ సమ్మర్కి ఎంజాయ్ చేయండి అందరు వచ్చి. అంత బాగుంది మూవీ అయితే.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ తక్కువ ఉన్నప్పటికి కూడా బాగున్నాయి మేడం. సిచ్యువేషన్కి తగ్గట్టు సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి.
హీరోయిన్ యాక్టింగ్ ఎలా ఉంది?
హీరోయిన్ యాక్టింగ్ అయితే చాలా న్యాచురల్గా ఉంది. వాళ్ళిద్దరి పేరు కానీ Vijay Deverakonda కానీ ఫస్ట్ టైం వీళ్ళిద్దరి పేరు చాలా అంటే చాలా న్యాచురల్గా ఉంది.
విజయ్ దేవరకొండకి హిట్ అనే చెప్పొచ్చా?
హిట్ కాదు మేడం, బట్టలు చింపేసుకోవచ్చు Vijay Deverakonda గురించి. 200 కోట్లు ఖచ్చితంగా, దానిపైనే కానీ తగ్గదు.
ఫైనల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
ఫైనల్ గా రేటింగ్ వచ్చి madam 5 star chocolate, 5 star rating, sweet and sweet and hot.
Thank you, thank you.
Geetha Govindam cinema చూసి వస్తున్నాను నేను.
Geetha గోవిందమా?
ఏంటి ఆశ్చర్యపోతున్నారా? షాక్ అవుతున్నారా? షాక్ అవ్వకండి, పార్ట్ 2 ఇది. పార్ట్ 2 చూసి వస్తున్నాను. సినిమా family star అని పెట్టకుండా గీతా గోవిందం పార్ట్ 2 అని పెట్టుంటే నాకు సినిమా అయితే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను ఆల్రెడీ సినిమా చూసా, ఇప్పుడు కాదు ఒక 3-4 ఇయర్స్ అనుకుంటా. సినిమా అప్పుడే చూసాను నేను, మళ్ళీ ఇప్పుడు చూసా. నాకైతే సినిమా బాగా నచ్చింది. యాస్టీస్ ఉంది. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చూడండి. ఓటీటీలో కాదు, ఆల్రెడీ యూట్యూబ్లో కూడా ఉండి ఉంటుంది సినిమా గీతా గోవిందం 1. అదే సినిమా పార్ట్ 2 ఇది. సూపర్ సినిమా అయితే చాలా బాగుంది. లాస్ట్ లో కిస్ సీన్స్ అయితే మాత్రం వేరే లెవెల్ ఉన్నాయి. అసలు గ్యాప్ లేకుండా కిస్సులు పెడతాం అనేది మాత్రం చాలా బాగుంది. మంచి యూత్ కి మంచి మెసేజ్ ఇచ్చారు సినిమాలో చూపించి. అండ్ లాస్ట్ క్లైమాక్స్ సాంగ్ అయితే మాత్రం అది ఇంకా వేరే నెక్స్ట్ లెవెల్ సాంగ్స్ లాస్ట్ క్లైమాక్స్ లో వస్తుంది. మన కళ్యాణి సాంగ్ ఉంది కదా, అదైతే మాత్రం నెక్స్ట్ లెవెల్. నాకైతే మాత్రం సినిమా చూస్తే ఒకటే అనిపించింది, ఆల్రెడీ ఎప్పుడు చూస్తాం కదా, మళ్ళీ ఇప్పుడు 295 రూపాయలు పెట్టింది ఎందుకు వచ్చామని. సరే ఓకే, సినిమా అయితే మాత్రం ప్రతి ఒక్కరికి నచ్చింది. ఎందుకంటే గీతా గోవిందం ఎంత హిట్ అయిందో ఈ సినిమా కూడా అంత హిట్ అవుతుంది. కాకపోతే పేరు ఒకటి మారిస్తే సరిపోద్ది, family star కాకుండా గీతా గోవిందం పార్ట్ 2 అని పెట్టుంటే బాగుండేది అంతే.
Family star cinema utter flop అయ్యా, ఏ మాత్రం బాగాలేదు. ఫస్ట్ హాఫ్ కొంచెం చూసుకోవచ్చు, సెకండ్ హాఫ్ మొత్తం దెబ్బేసింది. అర్థమవుతుందా? మీరు ఇటువంటి సినిమాల్ని నైట్ డౌన్లోడ్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ మూవీస్లో చూడడం బెస్ట్. అర్థమవుతుందా? మూవీలో చూడడం బెస్ట్, లేదా ఓటీటీ వచ్చే వరకు వెయిట్ చేయడం బెస్ట్ భయ్యా.
అస్సలు బాగాలేదు సినిమా, ఏ మాత్రం నచ్చదు. మీరు మీ డబ్బులు మాత్రం వేస్ట్ చేసుకోవద్దు భయ్య. రొటీన్ స్టోరీ, ఫస్ట్ హాఫ్లో హీరో పేదడు, సెకండ్ హాఫ్లో హీరో గొప్పడు అయిపోతూ ఉంటాడు. మీ డబ్బులు మీరు వేస్ట్ చేసుకోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సినిమాల్లో ఏంటంటే ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి ఫ్యామిలీ స్టోరీ అన్నప్పుడు అయితే లిప్ కిస్లు చూపిస్తాడా అంటే యూత్కి ఏం మెసేజ్ ఇద్దామని? యూత్కి ఏం మెసేజ్? 200 కోట్లు 300 కోట్లు 4 అవడా కోట్లు అని చెప్పుకున్నారు జనాలు. నాకు అర్థం కాకడుతాను. Vijay Deverakonda ఒకటే చెప్తాను, నువ్వు ఆ రష్మికను వదిలేస్తే నీ జీవితం బాగుపడుతుంది. నీ జీవితం బాగుపడాలంటే రష్మికని వదిలేసే. అది అప్పుడు ఎవరన్నా మోసం చేసింది, పెళ్లి చేసుకుంది, డైవర్స్ తీసుకుంది, ఇప్పుడు నీకు ఇది అవసరమా? దానివల్ల నువ్వు శంకనాకపోతున్నావు భయ్య. నన్ను అడగాలని చెప్పాలనుకుంటే అర్థమవుతుంది కదా. కెరియర్ మార్చాలి, మంచి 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 కథలు ఎంచుకో, మంచి సినిమాలు ఎంచుకో, అర్థమవుతుందా? పర్సనల్ ఒక గ్రేట్ డైరెక్టర్ దగ్గర నువ్వు అసలు ఏంటో నాకు అర్థం కాకూడదు. నువ్వు సెట్ అవ్వలేదు ఫస్ట్, నీ యాటిట్యూడ్ మార్చుకో. ఏం బాలేదు భయ్యా. మొన్న తెలుగు మీడియా డిజిటల్ ఫెడరేషన్ ఒకటి స్టార్ట్ చేసిండు, ఇన్ఫ్లుయెన్స్ 500 ఇన్ఫ్లుయెన్సర్లు పెట్టి. ఈవెంట్ అట్టర్ ఫ్లాప్ అయింది. మెగాస్టార్ గారు వచ్చారు, 4 ముక్కలు చెప్పారు, బాగానే ఉంది, వెళ్ళిపోయింది సినిమా. family star ప్రమోషన్స్ కోసం అందరినీ పిలిచారు, అందరినీ ఎరిపప్పలు చేశారు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ. So it's not fair, it's not correct, అర్థమవుతుందా? సో సినిమాలు తీయండి, మంచిగా నచ్చాలి, కొత్తదనం చూపించాలి. అయ్యే రొటీన్ స్టోరీలు, అయ్యే ఇది వెరీ బ్లడీ. ఈరోజు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కొన్ని సినిమాల వల్ల ప్రాస్టిట్యూట్ ఫిలిం అని చెప్పాల్సి వస్తుంది భయ్య. నిజం చెప్పాలంటే వ్యవచారం అయిపోతుంది ఈరోజు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అయిపోతుంది కొన్ని కొన్ని చెత్త సినిమాల వల్ల. అంటే ఇన్స్టాగ్రామ్లో 21 మిలియన్ 22 మిలియన్ అంటే తోపా? ఇప్పుడు ఎన్టీఆర్ గారికి 7.1 మిలియన్ ఉంది అంటే ఆయన తోపు కదా. ఎవరు యాంగిల్ ఆడే తోపు. మొన్న కూడా అన్నాడు, మీ ఎన్టీఆర్కి ఎంత ఉంది? 7 మిలియన్ ఉంది, రామ్ చరణ్కి ఏమో 22+ ఉంది, అల్లు అర్జున్ గారు 22+ ఉంది, మొన్న వచ్చిన Vijay Deverakonda 21 ఉంది అనేసి. వాళ్ళతో వీళ్ళు కంపేర్ చేయొద్దండి, అర్థమవుతుందా? Vijay Deverakonda ఆల్మోస్ట్ ఉన్నాయన్నీ ఫేక్ ఫాలోవర్స్ అండి, అందరికీ తెలిసిన విషయం, అందరూ తెలుసు, అంతా ఫారినర్స్ ఉన్నారు. సో మళ్ళీ మళ్ళీ చెప్తాను, డబ్బులు పెట్టి ఎవరో సినిమాకి వెళ్ళొద్దు. మూవీ రూల్స్లో చూసుకోండి, లేదు అనుకుంటే ఓటీటీలో చూసుకోండి. Biggest blockbuster disaster movie Family Star. Thank you.
ఎలా ఉంది
బాగానే ఉన్నావు, బాగానే ఉంది.
The family star movie ఎలా ఉంది?
ఆహా, family star సినిమా ఎలా ఉందంటే నువ్వు బాగున్నావు అని అంటున్నా. బాగుంది. ఈ అమ్మాయి ఎలా ఉందో సినిమా కూడా family star సినిమా చాలా బాగుందండి. ఒక డిఫరెంట్ జోనర్, మిడిల్ క్లాస్ సంబంధించి ఒక అద్భుతమైన కాన్సెప్ట్ అనమాట. మిడిల్ క్లాస్ గురించి ఇంత అద్భుతమైన సబ్జెక్ట్ అయితే నాకు తెలిసి తెలుగు ఇండస్ట్రీలో ఇదే ఫస్ట్ అనుకోవచ్చు. సూపర్ గా ఉంది. అలాగే Vijay Deverakonda యాక్టింగ్ కానీ, అలాగే హీరోయిన్ హీరో మధ్యలో కాంబినేషన్ ఉంటుంది భయ్యా. ఇంటర్వెల్ బిఫోర్ అయితే ముద్దు ఉంటుంది.
మీరు అవే చూస్తారా ఎక్కువ?
నీకు పెట్టమంటావు ఏంటి? ఇదే జోకులు లేకు.
చెప్పు,
మరి నీకెందుకు మరి? నీకు అయ్యే చూస్తా అంటావు సినిమా.
అరే ఊరికే అదే చెప్తా.
ఇంకో నీ పిల్ల ఎట్లా అడిగింది అయ్యా అయ్యే చూస్తావు అంటే సినిమాలో అది ఉంది కాబట్టి చెప్పిన. అంటే మా యూత్ కావాలి ముద్దు సీన్లు అవి ఉన్నాయని చెప్తున్నా. నీకెందుకు అన్నీ?
సరే
ఆ ఫస్ట్ హాఫ్లో అది అంతా ఉంటుంది. సెకండ్ హాఫ్ కోసాలకి ఆ సెంటిమెంట్తో పాటు మనోడు గొప్పడు అయిపోతాడు అనమాట. అది చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ నిజంగా. జగపతి బాబు గారి యాక్టింగే కానీ, అలాగే వెన్నెల కిషోర్ యాక్టింగే కానీ, నిజంగా Vijay Deverakonda అయితే అల్టిమేట్ అయ్యా. నిజంగా ఇంట్రడక్షన్ అయితే లుంగి మీద ఉంటుంది, సూపర్ ఉంటుంది అసలు నిజంగా.
లేడీస్ ఫాలోయింగ్ కాదు, ఇప్పటి నుంచి అయితే ఫ్యామిలీ సపోర్ట్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ చూస్తారు. సినిమా చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో పాటు ఆ సాంగ్స్ ఉన్నాయన్న అల్టిమేట్ భయ్య. క్లైమాక్స్ అయితే ఇచ్చి పడేశారు. ఆ ఫైట్స్ కానీ ఆ లవ్ మీద ఉన్న ఒక మంచి గ్రిప్ కానీ సూపర్ గా చూపించారు. ప్రతి ఒక్కరు చూడండి. లైగర్ సినిమాతో అయిపోయింది Vijay Deverakonda పని అనుకున్న వాళ్ళందరికీ ఒక మంచి ఛాలెంజ్ తో వచ్చిండు. సూపర్ గా ఉంది. ప్రతి ఒక్కరు చూడండి, ఎంజాయ్ చేయండి.
రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ ఏంది? 10కి 10 ఇస్తుంటా. ఇంకా అర్థమవుతలేదా నీకు?
నీకు ఎంత ఇచ్చారు ఫస్ట్ అది చెప్పు.
అంటే Vijay Deverakonda గారు ఐరన్ ఫస్ట్ హాఫ్ లో వంచినారు, సెకండ్ హాఫ్ లో దించినారు అనమాట. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ అయితే పర్వాలేదు, సెకండ్ హాఫ్ మరీ సీరియస్ లా యుఎస్ ట్రాక్ కావచ్చు, ఆ వెన్నెల కిషోర్ పేలని కామెడీ సీన్స్ కావచ్చు, కొంచెం లాగని నాకు అనిపించింది, డైవర్ట్ అయిపోయింది. బట్ ఫస్ట్ హాఫ్ స్టార్ట్ చేసిన విధానం బాగుంది. అంటే మిడిల్ క్లాస్ లైఫ్ ఆ బరువు బాధ్యతలు Vijay Deverakonda ఎలా మోస్తా ఉంటాడు, ఆ మిడిల్ క్లాస్ కుటుంబంలో బంధాలు కావచ్చు, బాంధవ్యాలు కావచ్చు ఎలా ఉంటాయి, ఒక్క మిడిల్ క్లాస్ వాడు మాత్రమే డబ్బుని కరెక్ట్ గా వాడుకోగలడు, ఆ సాక్రిఫైస్లు అవన్నీ బాగా చూపించినారు. లవ్ స్టోరీ కూడా పర్వాలేదు, కానీ ఎప్పుడైతే సెకండ్ హాఫ్ ఎంటర్ అవుతుందో నిజంగా యుఎస్ ట్రాక్ కావచ్చు అక్కడంతా పెళ్ళలేదు బ్రో. సో ఓవరాల్ గా చెప్పాలంటే Vijay Deverakonda యాక్టింగ్ బాగుంది, Mrunal Thakur యాక్టింగ్ బాగుంది. Mrunal Thakur కి హ్యాట్రిక్ మిస్ అయినప్పటికీ యాక్టింగ్ బాగుంది, కానీ ఫాల్ట్ ఏంటంటే ఈ సైడ్ నుంచి ఉంది, Parasuram సైడ్ నుంచి ఉందన్నమాట. సో ఆ రైటర్ వచ్చేసి కొంచెం మిస్ అయిందని నాకు అనిపించింది. సో ఇంకొక మూవీలో ఒక డైలాగ్ ఉందన్నమాట, మిడిల్ క్లాస్ వాడు తలుచుకుంటే మధ్యాహ్నానికి అంతా సీన్ మారిపోతుంది అని. ఈ మూవీ సీన్ కొంచెం మధ్యాహ్నానికి మారిపోయేలాగా ఉందన్నమాట. సో ఎందుకంటే ఒక kind of below average movie అని నాకు అనిపించింది. No hatred towards Vijay Deverakonda, but genuine గా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, between below average to average movie bro. But కానీ స్టిల్ ఒక ఫ్యామిలీస్ కావచ్చు, లేకపోతే బ్యాచులర్స్ కావచ్చు, థియేటర్కి వచ్చి చూడొచ్చు, వన్ టైం వాచబుల్.
ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు ఎంసీఏతో కంపేర్ చేశారు కదా, ఆ రిలేటెడ్ ఏమైనా అనిపించింది?
ఎంసీఏతో కంపేర్ చేస్తారు, బట్ యా ఒక కైండ్ ఆఫ్ ఎంసీఏ షేడ్స్ అయితే ఉన్నాయి ఆ ఇంట్లో ఫ్యామిలీ కావచ్చు. బట్ కానీ ఈ మూవీ డిఫరెంట్ లేండి, ఎంసీఏతో కంపేర్ చేయలేము. ఈ మూవీలో ఏంటంటే అదే మీరు చెప్పినట్లు ఆ లైన్ అయితే బాగానే ఉంది. ఒక మిడిల్ క్లాస్ వాడు ఎప్పుడు మిడిల్ క్లాస్ గా ఉండాల్సిన పని లేదు, ఒక జనరేషనల్ family star అయ్యి కూడా తన ఫ్యామిలీనే మార్చేయచ్చు, లైన్ బాగానే ఉంది. కానీ ఎగ్జిక్యూట్ చేసినది బెటర్గా ఎగ్జిక్యూట్ చేసింటే బాగుండేది. ఆ సెకండ్ హాఫ్ లో ఈగో సీన్ లో ఒక మిడిల్ క్లాస్ వాడికి ఈగో ఏంటి మీరే చెప్పండి, వాడు లైఫ్ లో ఎన్ని చూసి వచ్చింటాడు, ఆ సీన్స్ కొంచెం అవాయిడ్ చేసినట్టే బాగుండేది అని నాకు అనిపించింది.
ఇప్పుడు Vijay Deverakonda కెరీర్కి ఇది ప్లస్ అయిందంట, మైనస్ అయింది?
లేదు లేదు, Vijay Deverakonda కెరీర్కి ఇది ప్లస్ కాదు మైనస్ కాదు, ఎందుకంటే లైగర్ అయితే మైనస్ అనమాట. ఇది ఒక ఖుషి లాంటి యావరేజ్ మూవీ అని నేను చెప్తాను అంతే. పెద్దగా సోల్ ఏం లేదు, కానీ ఒక ఏదో Vijay Deverakonda ఇంకా నెక్స్ట్ బెటర్ మూవీస్ వస్తే బాగానే ఉంటుంది. Okay bro.
So Raja page number 46 cinema hit. అర్థమైందా? పెట్టుకుంటున్నా పెట్టుకుంటున్నా, అర్థమైందా? Okay, the meaning of CEO ethicless, ఓర్వలేనితనం. So అర్థమైందా? సో నాకు కూడా ఏవండి అని పిలిపించుకోవాలనిపించింది. అది Mrunal Thakur లేకుంటే నా ఠాకూరో తెలియదు. దయచేసి మీ ఛానల్ ద్వారా నాకు ఒక మ్యాచ్ సెట్ చేస్తే బాగుంటుంది. సో ఫ్యామిలీ ఉంటే నేను కూడా వెళ్ళిపోయేవాడిని, కనీసం అట్లన్నా ఫీల్ ఏవండి అని చెప్పేసి ఒక్కసారి అని. సో ఆ ఫీలింగ్ కోసం అన్న each and every middle class family ఖచ్చితంగా వస్తారు. సో ఎక్కడ కూడా అశ్లీలత లేదు. Please do not compare Geetha Govindam, Arjun Reddy. కొన్ని సినిమాలు బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తాయి, కొన్ని డ్రింకులు షేక్ చేసి తాగాలి. బట్ Family star every audience ని షేక్ చేసింది. వావ్ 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 వావ్, అర్థమైందా? నైస్, వెరీ నైస్ మూవీ అండి. ఎనీ క్వశ్చన్స్? అది కూడా నేనే అడగాల.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ చూసినా ఎంజాయ్ చేసినా బట్ మర్చిపోయినా, అంత బాగున్నాయి సాంగ్స్. అంటే మళ్ళీ చూడాలి అనేటువంటి కాన్సెప్టే.
డైలాగ్ ఒకటి చెప్పండి. డైలాగ్.
అరే సిగరెట్లు తాగగరయ్యా, జీవితం మట్టి కొట్టుకొని పోతుంది, అర్థమైందా? ఇది డైలాగ్, ఇలాంటి డైలాగ్. ఆల్రెడీ నేను ఐరన్ దింపేసిన, టికెట్ ఇవ్వకపోతే ఐరన్ ఇట్లా వంచినా పట్టుకుని కొట్టినారు, అర్థమైందా? సో అందుకని మళ్ళీ ఇది కూడా ఇది వంచుదాం అనుకున్నా, వద్దు, ఏ వద్దు, ప్రైవేట్ ప్రాపర్టీ మనకు వద్దు, కేసు పడుతుంది.
హీరోయిన్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది? Heroine performance, heroine.
Heroine performance బాగుందా? Mrunal Thakur గారి, Vijay Deverakonda Mrunal Thakur పేరు సూపర్గా ఉంది. కాకపోతే Mrunal Thakur గారి ముక్కు కొద్దిగా లాగుంది, అది నాకు నచ్చలే, అర్థమైందా?
ఫైనల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
Emotion, there is emotion, no more ratings. Sorry sorry ma'am, sorry, ఓకేనా?
Thank you, thank you so. Movie ఎలా అనిపించింది?
family star cinema అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే ఇది ఫస్ట్ ఇది సినిమా స్టోరీ అని అయితే నేను చెప్పాను. అంటే ఇది ఒక మిడిల్ క్లాస్ స్టోరీ. అంటే ఇది మనకు జరిగిన స్టోరీ కానీ, మన ఫ్రెండ్స్కి జరిగిన స్టోరీ కానీ, మన రిలేటివ్స్ ఎక్కడో జరిగే స్టోరీ కానీ అలా అయితే నాకు అనిపించింది. సినిమా చూసి నాకు ఎందుకు ఏడుపు వచ్చిందో తెలియదు కానీ నిజంగా అంతా కనెక్ట్ అయిపోతాం ఎవరో ఒకరు ఏదో ఒక సీన్లో. నాకు అంతలా అలానే అనిపించింది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే Vijay Deverakonda గారి యాక్టింగ్ గురించి చెప్పాలి అంటే అతను హీరో అయితే నేను చెప్పాను, అంటే హీరో అని అయితే నేను చెప్పాను. ఎందుకంటే అతను మన రిలేటివ్, అంటే మన అన్న కానీ, మన తమ్ముడు కానీ, మన బావ కానీ, మన బామర్ది కానీ, మన బాబాయ్ కానీ, ఇలా ఎవరో ఒకరు మన బంధువులాగా అనుకొని చూస్తాము. నాకు అంత బాగా కనెక్ట్ అయిపోయింది. Vijay Deverakonda గారి యాక్టింగ్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ హీరోయిన్ ఉంటుంది Mrunal Thakur గారు. నిజంగా హ్యాట్రిక్ ఫిలిం పక్కా హిట్ అయిపోయింది. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న మంచి డైలాగ్స్ కానీ, ఆ డైలాగ్ మంచి మంచి క్యూట్ క్యూట్ డైలాగ్స్ కానీ అవి కానీ చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. సో ఓవరాల్గా చెప్పాలంటే బాగుందని. ఇది ఒక మంచి స్టోరీ. అంటే family star, ప్రతి ఇంట్లో ఒక family star అంటూ ఒక అతను ఉంటాడు. అంటే ఫస్ట్ అయిన వెంటనే అరే ఈ బిల్లు కట్టాలి, ఆ బిల్లు కట్టాలి, ఈ ఫీజు కట్టాలి, ఆ ఫీజు కట్టాలి, అక్కడ కట్టాలి, ఇక్కడ కట్టాలి అని చెప్పి ఎంత కష్టపడి ఉంటాడో మొత్తం వాళ్ళందరి గురించి చాలా అంటే చాలా బాగా చూపించారు. అంటే ఇప్పుడు సమ్మర్ వచ్చింది, హాలిడేస్ వచ్చింది, పండగ వాతావరణం కాబట్టి మన పిల్లలతో కానీ, మన ఫ్రెండ్స్తో కానీ, మన ఫ్యామిలీతో కానీ మంచిగా థియేటర్లోకి వెళ్ళి మంచిగా ఏడుస్తారు, నవ్వుతారు, ఎంజాయ్ చేస్తారు. మంచిగా ఒక మంచి మెసేజ్ ఉన్న సినిమా ఇది. సో పక్కా ప్రతి ఒక్కరు వెళ్ళి family star సినిమా చూడాలన్నా ఎవరు మిస్ కాకండి. Thank you.
ఇంకోటి తీసుకుందామా? మూవీ ఎలా అనిపించింది? Family star
అరే family star cinema Vijay Deverakonda వచ్చిందమ్మా, సినిమా మాత్రం సూపర్ ఉన్నది. ఏ రోజుల తర్వాత సినిమా తీసిన తర్వాత మన ఛానల్ మనం బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. విజయ్ కెరీర్లో పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. యాక్టింగ్ మాత్రం సూపర్ చేసిండు. హీరోయిన్ మాత్రం ఇచ్చి పడేసింది అమ్మ, హీరోయిన్ మాత్రం సూపర్ చేసింది. నిజంగా చెప్తున్నా, ఛానల్ తర్వాత హిట్ కొట్టిన సినిమా. మధ్యలో ఒక సినిమా ఫ్లాప్, రెండు సినిమాలు ఫ్లాప్ అయినా కూడా లైగర్ ఒకటి పోయింది, ఖుషి పోయింది. దాని తర్వాత సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. Vijay Deverakonda కెరియర్లో ఇది పెద్ద బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. 200 క్రోర్స్ కాదు, 300 క్రోర్స్ దాటుతుంది సినిమా, పక్కా రాసి పెట్టుకోండి. కాకపోతే మనం మళ్ళీ అర్జున్ రెడ్డి సినిమా కెరియర్లో కూడా మళ్ళీ ఒక మాస్ సినిమా చూడాలనుకుంటాం. నెక్స్ట్ మాస్ సినిమా తీయండి మీరు, ఒక మాస్ చూడాలనుకుంటాం అందరం ఫ్యాన్స్ అంతా. ఇప్పుడున్న సినిమా మాత్రం యూత్కి కనెక్ట్ అయితే, మెయిన్ గర్ల్స్కి, మెయిన్ అమ్మాయిలకు కనెక్ట్ అయితే సినిమా. మెయిన్ విజయ్ ఫ్యాన్స్ ఇంకెక్కువ పెరుగుతారు సినిమా నుంచి.
మూవీలో సాంగ్స్ ఎలా అనిపించింది?
చాలా సాంగ్, అన్ని సాంగ్స్ బాగున్నాయి. ఏ సాంగ్ నీకు బోర్ లేదు, ప్రతి సాంగ్ ఎంజాయ్ చేస్తావు. ఫైట్స్ మాత్రం చాలా బాగున్నాయి, సూపర్.
ఓకే.